పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సినిమా చేయాలని దాదాపు అందరూ స్టార్ డైరెక్టర్లు అనుకుంటారు. కానీ తాజా సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ తో కలిసి చేస్తున్న దర్శకులకి ఆఫర్లు రావటం లేదు. అజ్ఞాతవాసి సినిమా తర్వాత చాలా నెలల పాటు సినిమాలకు దూరంగా ఉన్న పవన్ కళ్యాణ్ వేణు శ్రీరామ్ దర్శకత్వం వహించిన వకీల్ సాబ్ సినిమాతో బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించారు. తాజాగా పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. సాగర్ కే చంద్ర దర్శకత్వం వహించిన ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. అయితే ప్రస్తుతం ఈ ఇద్దరు డైరెక్టర్లకి ఇండస్ట్రీలో ఆఫర్లు బాగా తగ్గిపోయాయి. గతంలో వేణు శ్రీరామ్ అల్లు అర్జున్ హీరోగా ఐకాన్ సినిమా చేయాల్సింది. కానీ ఆ సినిమా ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తుంది. అసలు ఇప్పుడు వేణు శ్రీరామ్ ఎవరితో సినిమా చేస్తున్నారు అనే విషయంపై ఇంకా క్లారిటీ కూడా లేదు. మరోవైపు భీమ్లా నాయక్ సినిమాతో మంచి హిట్ అందుకున్నప్పటికీ ఈ సినిమా క్రెడిట్ మొత్తం దాదాపుగా వెనకాల నుంచి నడిపించిన త్రివిక్రమ్ శ్రీనివాస్కి దక్కింది. దీంతో సాగర్ కే చంద్రతో సినిమా చేయడానికి ఎవరూ అంతగా ఆసక్తి చూపించడం లేదు. మరోవైపు పవన్ కళ్యాణ్ మాత్రం ఒకవైపు క్రిష్తో హరిహర వీరమల్లు, మరోవైపు హరీష్ శంకర్ దర్శకత్వంలో భవదీయుడు భగత్ సింగ్ ఇతరత్రా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు.